Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం మెదడుకు మంచి బలాన్ని, అదేవిధంగా మంచి నిద్రను, అదేవిధంగా ఉదరంలో ఉన్నటువంటి వాయువుని అంటే గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలను శాశ్వతంగా తగ్గించే ఒక అద్భుతమైన చూర్ణం గురించి తెలుసుకుందాం. దాని పేరే రజత సింధూరం. గుర్తుపెట్టుకోండి, రజత సింధూరం. నేను చెప్పిన ప్రతి దాన్ని నోట్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ మీకు ఎక్కడ దొరకవు. ఇలా ఎవరు కూడా వీటి గురించి ఇంత విశదీకరించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయరు. అందుకని ప్రతిదాన్ని నోట్ చేసుకోండి. తప్పకుండా వీటి యొక్క ఫలితాలను మీరు అనుభవిస్తారు కూడా. ఓకేనా? కాబట్టి ఈ రజత సింధూరం, ఈ భస్వాన్ని తీసుకొని వచ్చి ఒక థర్టీ మిల్లీ గ్రామ్స్ గుర్తుపెట్టుకోండి, థర్టీ మిల్లీ గ్రామ్స్, ఓకేనా? అది తక్కువ మోతాదులో, అంటే చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తేనెలో ఉదయము పరికడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అన్ని రకాల సమస్యలు, అంటే కొంతమంది ఏంటంటే హై టెన్షన్స్ తోటి, ఎక్కువ ఆలోచనతోటి మెదడంతా ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్తో ఉంటా ఉంటారు. అలాంటప్పుడు శరీరానికి, మెదడుకు మంచి బలాన్ని ఇవ్వడానికి, మంచి నిద్రను ఇవ్వడానికి, అదేవిధంగా నేను చెప్పినట్టుగా ఈ రజత సింధూరం అనేది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా లభిస్తుంది. అంతేకాదు ఉదర సమస్యలను కూడా, అంటే గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలను కూడా ఇది పూర్తిగా తగ్గిస్తుంది. అన్ని రకాల ఆయుర్వేద షాపుల్లో అవైలబుల్ గా ఉంది. దీన్ని చెప్పినట్టుగా వాడుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలాంటి చెప్పిన వాటి అన్నింటిని కూడా మీరు క్యూర్ చేసుకోవచ్చు. మీకు చాలా మందికి తెలుసు ఉంటుంది, చాలా డిస్టర్బెన్స్ గా ఉంది మైండ్, అసలు నిద్ర పట్టడం లేదు, రోజంతా నిద్రలేమితో బాధపడుతున్న వాళ్ళకు ఈ రజత సింధూరం అనేది చాలా చక్కగా పడుతుంది. గోరువెచ్చటి పాలలో ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక గోరువెచ్చటి పాలలో కనుక ప్రతిరోజు దీన్ని కూడా తీసుకోవచ్చు. అంటే తేనె లేకపోతే గోరువెచ్చటి పాలలో అదైనా మోతాదు కూడా సేమ్ మోతాదే తీసుకున్నా కూడా సరిపోతుంది. రెండు విధాలా ఏదైనా సరే ప్రయత్నించవచ్చు. తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు మాత్రం పొందడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటిన్యూస్ గా వాచ్ చేయండి. ఇలాంటి మరిన్ని బసల గురించి నేను ఇంకా చెప్పబోతున్నాను. మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, లేదా ఏదైనా మెడిసిన్ కావాలి అని అనుకుంటే కనుక పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.